హాయ్, నేను మీ లక్ష్మీనండి. ఈరోజు నేను ఈ ఐటమ్స్ తోటి 3 కప్పుల కషాయం చేస్తున్నాను. ఇవి మూడు కప్పులకు సరిపడే ఐటమ్స్. మీకు ఎన్ని కప్పులు కావాలంటే దాన్ని బట్టి తగ్గించుకోవడం, ఎక్కువ చేసుకోవడం వేసుకొని చేసుకోండి. ఈ కషాయము దగ్గు, జలుబు, గొంతు నొప్పి, జ్వరము, నెత్తి నొప్పి తగ్గిపోతుందండి. ఇప్పుడు చలికాలం కదండి. ఈ చలికాలంలో మనకు అప్పుడప్పుడు దగ్గు, జలుబు, గొంతు బాగుండదు కదా. అలాంటప్పుడు ఈ కషాయము రోజు చేసుకొని తీసుకోండి. ఇవన్నీ కలిపేసుకొని కచ్చపచ్చగా దంచి కషాయాన్ని పిల్లలు కూడా తాగొచ్చండి. ఇలా దంచుకొని పొయ్యి మీద ఒక గిన్నె పెట్టి 3 కప్పుల వాటర్ పోసుకోవాలి. పోసుకొని 1 కప్పు వాటర్ ఎక్కువ పోసుకోవాలి. ఈ 1 కప్పు వాటర్ మరిగిపోయే వరకు మరిగించుకోవాలండి. ఇప్పుడు ఈ దంచుకున్న మసాలాలన్నీ వేసేసి కలిపేసుకొని మరిగించుకోవాలి. ఇలా మరిగించుకోవాలి. ఇప్పుడు ఇది మరిగిపోయిందండి. దీనికి సరిపడ్డ సాల్ట్ వేసుకుందాము. మీకు సాల్ట్ వద్దనుకుంటే బెల్లమన్నా తేనెనన్నా వేసుకోండి. మాకైతే సాల్టే టేస్ట్గా అనిపిస్తుంది. ఇది కషాయం కదండి, అందుకని సాల్ట్ బాగుంటుంది. ఇదంతా వడగట్టుకోండి. ఇలా అంతా వడగట్టుకున్నాక ఇలా వస్తుందండి అడుగున. ఇప్పుడు ఈ కషాయం కొంచెం చల్లగా అయినాక తాగేద్దాము. ఈ వీడియోని మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి.